హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన మంచు ఫ్యామిలీలో చాలా గొడవలు అవుతున్నాయి. రేపు మంచు విష్ణు నటించిన kannappa రిలీజ్ అవుతుంది. ఈ క్రమంలో మంచు మనోజ్ ఒక ఆసక్తికర పోస్ట్ చేసిండు. అది దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు ఏమాత్రం నచ్చిన లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మంచు విష్ణు సినిమాపై మంచు మనోజ్ ఏమని పోస్ట్ చేసిన అనేది చూద్దాం. kannappa చిత్ర బృందానికి ఆల్ the best. ఈ సినిమా కోసం నాన్న ఆయన టీం ఎన్నో ఏళ్లుగా ఎంతో శ్రమను ప్రేమను పెట్టి ఎంతో కష్టపడి పనిచేశారు. ఇది బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా లిటిల్ చాంప్స్ హరి, విని, ఆవరంల అందమైన జ్ఞాపకాలను వెండితెరపై చూడటానికి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న తనికెళ్ల భరణి గారి జీవితకాల కల జీవం పోసుకొని శుక్రవారం విడుదల కానుండటం సంతోషంగా ఉంది. మంచి మనసున్న ప్రభాస్, లెజెండరీ నటులు మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రభుదేవ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నా. ఈ సినిమా కోసం ఈ టీం అంతా చేసిన సహకారం, ప్రాజెక్టుపై చూపించిన ప్రేమ, నమ్మకం ఎంతో గొప్పవి. ఈ సినిమా చూడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. ఈ ప్రయాణానికి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా అని మంచు మనోజ్ ట్విట్టర్లో ఈ పోస్ట్ చేసిండు. మంచు మనోజ్ చేసిన ఈ పోస్ట్లో ఎక్కడ కూడా తన అన్న kannappa హీరో మంచు విష్ణు పేరునైతే ప్రస్తావించలేదు. అన్నదమ్ములు ఇద్దరికి పడకపోయినప్పటికీ తండ్రి మీద ఉన్న గౌరవంతో అండ్ హీరో ప్రభాస్ మీద ఉన్న అభిమానంతో ఈ పోస్ట్ చేసి శుభాకాంక్షలు చెప్తున్నాడు. జూన్ 27న పాన్ ఇండియా మొత్తంగా రిలీజ్ అవుతున్న ఈ సినిమా మొత్తం 182 నిమిషాలు అంటే 3 గంటల పైన ఉంది. అండ్ దీనికి UA certificate వచ్చింది. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.